తండ్రి తండ్రి, తల్లి తల్లి. Father is a father, mother is a mother. అన్ని విషయాల్లో కూడా మనలను సంరక్షించి పోషించి సహాయం చేసేవారుగా ఉన్నారు. దేవుడు మనలను దీవించునుగాక. ఇది 1910వ సంవత్సరం జూన్ 3వ తారీఖున, జూన్ నెలలో ఆదివారం వచ్చింది. అప్పుడు ఈ యొక్క ఫాదర్స్ డే ప్రారంభమైనట్లుగా చరిత్ర చెప్తా ఉంది. ఒక తల్లి పిల్లలను కన్న తర్వాత తల్లి సడన్గా చనిపోతుంది. తండ్రి ఏమో మిలిటరీలో ఉంటాడు. ఈ వార్త తండ్రికి తెలుస్తుంది, నీ భార్య చనిపోయిందని. అప్పుడు సెలవు పెట్టుకుని హడావుడిగా వస్తాడు. వచ్చి పిల్లలందరినీ చూస్తాడు. ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు తండ్రి నడుము కట్టుకొని పిల్లలందరినీ కూడా చాలా చక్కగా పెంచుతూ ఉంటాడు. అందులో పిల్ల ఏం చేస్తుందంటే, సోనోరా స్మార్ట్, ఆ అమ్మాయి పేరు సోనోరా స్మార్ట్ అనే పేరు పెట్టుకుంటారు వాళ్ళు. ఆ పాప పెరిగి ఒక 16, 15, 16 సంవత్సరాలు వచ్చేసరికి జ్ఞానవంతురాలై, నా తల్లి లేకపోయినా తల్లి ఒక తండ్రిగా, తండ్రి ఒక తండ్రిగా మమ్మల్ని అందరినీ పెంచుతున్నాడు, కష్టపడి పెంచుతున్నాడు, ఏ లోటు లేకుండా చేస్తున్నాడని ఒక చక్కని ఆలోచన కలిగి, ఏమండి, ఈ సొనోరా స్మార్ట్ ఏం చేస్తుందంటే ఒక ఆలోచన వచ్చి, మా డాడీని నేను హానర్ చేయాలని ఒక కేక్ కట్ చేసి, ఏమండి, గిఫ్ట్ ఇచ్చి చక్కగా చేయాలని ఆలోచన కలిగి ఇంట్లో చెప్తుంది. వారి తోబుట్టులు అందరూ కలిసి, "ఎస్, డాడీకి చేద్దాం" అని ఆ వీధిలో ఉన్న ఫాదర్లందరినీ పిలిచి, ఆ వీధిలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఆ పండగ చేస్తారు, ఆ ఫెస్టివల్ చేస్తారు, ఆ సెలబ్రేషన్ చేస్తారు. చూసినప్పుడు ఇది చాలా బాగుంది అని ఆలోచన చేసి అందరూ చేయడం మొదలు పెడతారు. ఆ వీధిలో కానీ, అవతల వీధిలో కానీ, ఆ రాష్ట్రంలో, ఆ జిల్లాలో, ఆ పట్టణంలో ఇది చాలా బాగుంది. తండ్రిని ఘనపరచడం, తల్లిని ఘనపరచడం అనే విషయం ఒక రోజు స్పెషల్గా తీసుకొని సెలవులు పెట్టుకొని డబ్బు అయితే అయిందని చెప్పి వాళ్ళందరూ కూడా చక్కని సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తున్నప్పుడు ఫాదర్ కూడా చాలా సంతోషించి ఈ సోనోరా స్మార్ట్ని చాలా ప్రేమిస్తాడు. పిల్లలందరినీ చాలా గారాబంగా అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇది ఏమవుతుందంటే, 1966వ సంవత్సరంలో అమెరికా అధ్యక్షుడు లిండన్ జాన్సన్ అనేటువంటి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్, కానీ అప్పుడు లిండన్ జాన్సన్ అనే అమెరికా అధ్యక్షుడు ఆలోచన చేసి, ఇది మన ఇంట్లోనే జరుపుకోకూడదు, మన రాష్ట్రంలో జరుపుకోవాలి, అమెరికాలో 50 రాష్ట్రాలు జరుపుకోవాలి అని చెప్పి, మన దేశమే కాదు ప్రపంచమంతా జరుపుకోవాలి అని చెప్పి ఒక డిక్లరేషన్ చేస్తాడు. వీరికన్నా అందరూ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా జరుపుకోవాలి అని అధికారపూర్వకంగా ఒక ప్రకటన చేసినప్పుడు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్, అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీస్, అక్కడ ఉన్నటువంటి వేరే వేరే దేశాలు వారి దేశాలకు వెళ్ళి వారు వారి తండ్రులను సన్మానించడం, today is the Father's Day, today is the Mother's Day అని ఒక ఘనమైనటువంటి వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా వారు చేసుకుంటూ ఉంటారు. అట్లా ఇది జరుపుకోవడం వలన గొప్ప గుర్తింపు ప్రపంచమంతా వచ్చింది. అందుకనే ఈ జూన్ నెల మూడో వారం ఈ యొక్క 15వ తారీఖు ఈ ఫాదర్స్ డే కార్యక్రమాన్ని ఈ సందర్భంగా కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ ఉన్న ఫాదర్స్ అందరూ కూడా హ్యాపీ ఫాదర్స్ డే. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. తండ్రి తండ్రి, తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా పొడవుగా ఉన్నా, చదువుకున్నా చదువు లేకపోయినా, ఉద్యోగస్తులైనా సంపాదన కొట్టి చూడండి, మా ఫాదర్ is the father అంటే ఆ పోస్ట్కి ఎవరికి దగ్గర. Mother is the mother. Mother బాగున్నా, సన్నగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, చదువుకున్నా, నవ్వినా, తిట్టినా, కొట్టినా, ఏమంటే ఇంట్లో ఫ్యామిలీలో హౌస్ వైఫ్ అయినా ఏదైనా కూడా మదర్ is the mother. దేవుడు పెట్టిన ప్రణాళిక, దేవుడు చేసినటువంటి కార్యం. ఆది కాండంలో మనం చూసినప్పుడు ఏదెను వనంలో ఆదాము హవ్వలను దేవుడు పెట్టాడు. Is our first father. దేవుడు వారిని పెట్టాడు, మీరు వెళ్ళండి, తినండి, ప్రయాణం చేయండి అని ప్రభువే చెప్పాడు. ఇప్పుడు మనము ముగ్గురు ఫాదర్లను చూద్దాం. ఒకటి ఎవరంటే పరలోకపు తండ్రి. హల్లెలూయా. Is the heavenly Father. ఈ పరలోకపు తండ్రి అందరికీ తండ్రి. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూర్చున్న అందరికీ తండ్రి, ప్రపంచం అందరికీ తండ్రి, దేశం అందరికీ తండ్రి. 200 ఎన్ని దేశాలు? 40, 50 ఇంచుమించు 250 దేశాల దాకా ఉన్నాయి. ఏమండి, అయితే 290 అంటారు, ఏమో మొత్తం మీద 220, 250, 290 దేశాలు. ఏమైనా కూడా అన్ని దేశాలకు పరలోకపు తండ్రి అందరికీ తండ్రిగా ఉన్నాడు, హెవెన్లీ ఫాదర్. ఒకరోజు మనం ఆయన చూస్తాం. దేవునికి స్తోత్రం. ఆ పరలోకపు తండ్రి చూడడానికి ఈ తిప్పలన్నీ కూడా, ఈ ప్రయాణం అంతా అదే. బైబిల్ కొనుక్కొని, పాటలు పాడుకొని, ప్రార్థన చేసుకొని, దేవునికి స్తోత్రం. మరి ఆ పరలోకపు తండ్రిని చూడడానికి ఎంత ప్రయాసపడుతున్నాం. I want to see the heavenly Father one day. ఇక్కడ చూసి ఇక్కడ రా, అక్కడ ఉండిపోతాం. ఎప్పుడు కూడా చూసే తండ్రి నాకు చూస్తూ ఉంటాం. రెండో ఫాదర్ ఎవరంటే భూలోకపు తండ్రి. That means earthly father. Earthly father. ఏమన్నా ఏసీ కట్టారా బాబు? ఏసీ కట్టారా?
అదే రిమోట్.
రిమోట్ ఎవరు?
కటే.
ఓకే. భూలోకపు తండ్రి, పరలోకపు తండ్రి, ఈ రెండు విషయాలు మనం చూసినప్పుడు ఎర్తలీ ఫాదర్, ఈ లోక సంబంధమైనటువంటి తండ్రిని దేవుడు మనకి ఇచ్చాడు. అంటే ఈ లోక ఫాదర్ ఎవరంటే మేమే, మేమే తండ్రులు, మేమే ఫాదర్, పురుషులు. Your fathers for the family. అడవికి సింహం ఒక శిరస్సుగా ఉంది, హెడ్. ఇంటికి శిరస్సు ఒక తండ్రి. అయితే ఈ పరలోకపు తండ్రిని మనం చూసినప్పుడు, ఈ భూలోకపు తండ్రిని చూసినప్పుడు, తండ్రి అయిన దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఈ తండ్రి చేసేటువంటి పనులు మనం చూస్తే భూలోకపు తండ్రి ఎర్త్లీ ఫాదర్. మూడోదిగా మనం చూస్తే ఆత్మీయ తండ్రి, స్పిరిచువల్ ఫాదర్, ఆత్మ సంబంధమైన తండ్రి. ఆత్మీయ తండ్రి పాస్టర్ గారు. హల్లెలూయా. మీ పాస్టర్ గారు ఎవరంటే ఆత్మీయ తండ్రి. ఇక్కడ నిలబడి మిమ్మల్ని బోధ నడిపించేవాడు, ఆత్మతో నడిపించేవాడు, వాక్యం నడిపించేవాడు, పరలోకపు తండ్రి కొరకు బోధ చేసేవాడు. పరలోకపు తండ్రి చూడడానికి ఆ తండ్రి దేవుడే మార్గం సరళం చేయడానికి కుమారుడు యేసుని ఈ లోకానికి పంపించాడు. యేసు ప్రభు అంటారు, "నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం" అని ఆయన చెప్తున్నాడు. కానీ ఎవరైనా తండ్రిని చూడాలనుకుంటే నన్ను చూసినట్లే. నా ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్ళాలి. సంఘం అందుకనే ఎదురు చూస్తూ ఉంది. ఈ మూడు విషయాలు మనం చూసినప్పుడు పరలోకపు తండ్రి, Heavenly Father, earthly father, భూలోకపు తండ్రి, ఏ స్పిరిచువల్ ఫాదర్, ఆత్మీయ తండ్రి. ఈ మూడు విషయాలు చూసినప్పుడు మనం చాలా విషయాలు ధ్యానం చేసుకుని చాలా నోట్స్ రాసి వచ్చారు. చాలా టైం పడుతుంది. ఓపికగా వినండి. హల్లెలూయా. ముందే చెప్పేస్తాను, ఎన్ని పేజీలు రాశారనుకున్నారు? చాలా పేజీలు రాశాను. ఇవన్నీ మీకు చెప్పాలి ఈరోజు. ఎందుకంటే తండ్రి పాత్ర అంత అద్భుతమైనటువంటి విషయంగా మనం చూస్తున్నాం. 103వ కీర్తన 13వ వచనం మనం చూస్తే తండ్రి తన పిల్లల ఎడల జాలి పడతాడంట. హల్లెలూయా. తండ్రి తన కుమారుడి ఎడల జాలి పడతాడు. జాలి పడినటువంటి తండ్రి పిల్లల పట్ల జాలి గలవాడు. పరలోకపు తండ్రి జాలి గలవాడైతే, స్పిరిచువల్ తండ్రి, ఆత్మీయ తండ్రి జాలి గలవాడైతే, శారీరక తండ్రి కూడా జాలి కలిగి ఉన్నారు. ఆ పరలోకపు తండ్రి నుండే ఈ యొక్క ఆత్మీయ తండ్రి తన జాలిని తెచ్చుకుంటాడు. కుటుంబంలో తండ్రి కూడా పిల్లల పట్ల జాలి కలిగి ఉంటాడు. సామెతలు 3:12లో.